ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. అలా నెమ్మదిగా రండి అమ్మ, చాలు. హ్యాపీగా అందరికీ చక్కగా జరుగుతుంది. నా మాట వినే కొద్దిగా స్లోగా గాబరా పడకుండా ఒకరితో ఒకరు నెమ్మదిగా వస్తే అందరికీ ఇబ్బంది లేకుండా జరుగుతుంది. ఓం నమ శివాయ. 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 మీరు చూసుకోండి, పడిపోతారు.
ఏంటి?
ఒకరితో ఒకరు చూసుకోకండి దయచేసి. అందరికీ అవకాశం ఉంటుంది. ఇంకా ఇంకొక 15 నుంచి 20 నిమిషాలు వెలుగుతూనే ఉంటుంది అది. చూడు, వేడికి తగులు నీళ్ళే. కింద కిందే కిందే చూసుకోకండి ఎవరు కూడా. ఓం నమ శివాయ.
రండి.
కొంచెం నిప్పులు పడే అవకాశం ఉంది, చూసుకోండి. ఓం నమ శివాయ అనుకుంటూ ఒక్కొక్కరి తర్వాత ఒకరు చూసుకోకుండా రండి దయచేసి.
రండి, రండి.
ఓం నమ శివాయ.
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 భక్తులారా,
చూసుకోగలమ్మా దయచేసి, ఇబ్బంది జరుగుతుంది. ఆడవాళ్ళు అందరూ ఉన్నారు, ఇక్కడ మెట్లు ఉన్నాయి చూసుకోండి. చూసుకోకండి దయచేసి. మిగతా వాళ్ళు కొద్దిగా తోపులాట వద్దనుకో పక్కకు ఉండిపోండి. కాస్త పోయాక ఒక 5 నిమిషాల తర్వాత ఖాళీ అయిపోద్ది. ఆ లోపల గాలి గోపురం నిలబడకండి ఎవరని. అదే నుంచో పెట్టుకోవాలి పక్కకు అందరినీ. అదే అందరు పక్కకు అక్కడ నుంచో. నువ్వు సైడ్కి వెళ్ళి కొద్దిగా. అదే నువ్వు సైడ్కి వెళ్ళి ఇంకా. అదే సైడ్కి వెళ్ళి నువ్వు అటు ఎవరు రానివ్వకండి.
స్వస్తి నస్య గుణయస్తు ప్రజనः సుమనా భవ. అయం ముహూర్తः శుభముహూర్తో అస్తు.
ఓం నమో భగవతే రుద్రాయ.
ఓం నమస్తే రుద్రమన్యవతే దర్శమే నమః.
నమస్తే అస్తు జన్మనే బాహుభ్యాముదతే నమః. యాతైష శివరమా శివం బభూవరే నమః.
సత్యాయ
తయానస్తరవాసంతమయాగిరి సంతాపిచాకటే.
విలోహితः ఉదయం ధోపాత్ అభిషన్నతిషన్నతః
ఉదయం విశ్వభూతాని సదృష్టో మృడయానిరః.
నమోऽస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ వీరుషే.
అర్వయే అస్య సత్వానోహం తేభ్యో కరణ్ణమః.
ప్రథమదధనమస్తముభయోరాగ్నియోధ్యాం.
పరాత భగవో భవ.
అవదద్యతనుస్వగం సహస్రాక్షసతే
వీర్యశల్యానాం ముఖా శివో నః సుమనా.
మీ తులసి తీసి రేటు తులసి తీయలేదు మీరు. తీసాను నేను.
మీరు తీయలేదు కదా, ఇది తీసారా?
తీసాను అది కూడా.
ఎప్పుడు తీస్తారు?
ఫ్లోటింగ్ తగ్గింది పద. ఇప్పుడు తగ్గిపోయింది బాగా. ఓ లైన్ ఏ తగ్గిపోయింది అనుకుంటే లైన్ ఇటు వచ్చిందా? తగ్గిపోయింది అనుకున్నాను, లైన్ ఇటు వచ్చింది.